నాయకులందరూ ముఖ్యమంత్రులుగా అన్న అందరి ఆస్తులు లెక్క కడితేనేమో ఐదు వందల ఎనిమిది కోట్లు, ఈయనొక్కడిది ఐదు వందల పది కోట్లు. ఈయనేమో పేదవాడికి పెత్తందారులకి యుద్ధం అంటాడు. ఎవడు పేదవాడు? పేదవాడి మీద యుద్ధం చేస్తున్నది ఎవరు? సరుకుల ధరలు పెంచింది ఎవరు? కరెంటు ధరలు పెంచింది ఎవరు? మరి లిక్కర్ ధరలు పెంచింది ఎవరు? గ్యాస్, పెట్రోల్, డీజిల్ అన్నీ పెంచి నువ్వు నువ్వు పేదవాడి నడ్డి విరుస్తూ పేదవాడికి పెత్తందారులకి యుద్ధం అంటాడు. ఇదే ప్రజలు నిన్ను గెలిపించారు, ఇదే ప్రజలు నిన్ను తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియ. కాబట్టి గోధుమగొండ గ్రామస్తులందరికీ నేను చెప్తాది ఒక్కటే, భయపడితే బానిసత్వం చేయాలి. పల్నాడు ప్రజలు పౌరుషం చూపాల్సిన సమయం ఆసన్నమైంది. మీసం మెలయాల్సిన సందర్భం వచ్చింది. మీసం మెలసి ఈ అరాచక శక్తులకు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. మీరందరూ సిద్ధం కాండి. మీకు ఇక్కడ నేనున్నాను, మీ బ్రహ్మారెడ్డి మాట నేనున్నాను ఇక్కడ మీకోసం. పెద్దలు కృష్ణదేవరాయలు గారు ఉన్నారు. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ అరాచక శక్తుల మీద ఆయన పోరాడలేడు. ఎందుకంటే వాళ్ళతో మనమే పోరాడి చేయ పోరాటం చేయగలుగుతాం. గొడ్డుగారం తిన్న మనుషులు మనం. ఆయన పాపం మెత్తగా పెరిగాడు. పాపం ఎందుకు బుద్ధి పుట్టిందో రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు ఈ కష్టాలు ఏందన్నా అని చెప్పి నేను ఇందాక అడుగుతా ఉన్నాను. నేను అడుగుతున్నా మిమ్మల్ని, చిన్నప్పటి నుంచి కూడా ఈ రాజకీయ కుటుంబాల్లో ఉన్నాం కాబట్టి మాకు తప్పని పరిస్థితి. హాయిగా స్వేచ్ఛగా జీవితాన్ని అనుభవించే మరి ప్రజాసేవ పట్ల మరి ఆయనకు ఒక ఆలోచన కలిగింది. అదృష్టవంతులు ఎంపీగా గెలిచారు. గెలిచిన తర్వాత తన మరి పెదమ్మ పెదకొదమ్మగొండ గ్రామానికి వచ్చినప్పుడు మీరు పలికిన స్వాగతం, ఆత్మీయ అభిమానం మర్చిపోలేంది. మరి ఇది ఒక ప్రశాంతమైన ప్రాంతం. ఈ పెదమ కొదమగొండలో ఎప్పుడూ కూడా చాలా ప్రశాంతంగా ఉండే గ్రామం. ఇలాంటి చోట కూడా మరి రౌడీజం, గూండాయుధం చూపించాలని చెప్పేసి కొంతమంది మరి తాపత్రయపడతా ఉన్నారు. Why not one seventy five కాదు, why not twenty five అనే స్థితికి మీరు దిగజారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలని నాయకుడు ఎన్నికలు వచ్చినప్పుడు ఏ కేసు పెడతాడా, ఏ స్టేషన్లో ఇరికిస్తాడా, ఎవడు దాడి చేస్తాడా అని. అంటే ఈ అరాచక శక్తుల్ని కింద నుంచి పైదాకా, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి రామకృష్ణారెడ్డి దాకా అందరూ పెంచి పోషిస్తున్నది. తలలు నిమిరాడు, కొంతమంది పేర్లు కూడా చూశాడు. నాలుగున్నరేళ్లు మరి ప్యాలెస్ లో దూరాడు. అక్కడ ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. ఈయనేమో ఆయన ఇసుక లిక్కరు. రాష్ట్రంలో ఆ రోజు మద్యపాన నిషేధాన్ని చేస్తానని చెప్పేసి ఒక దిక్కుమాలిన బ్రాండ్ తీసుకొచ్చి ప్రజల ప్రాణాలు పోతా ఉంటే, అంతకుముందేమో నేను ఉన్నాను, నేనున్నాననే సొల్లు కబుర్లు సోది కబుర్లు అని చెప్పాడు.
మరి ఏమన్నాడు? పక్షవాతాలు వచ్చి, హార్ట్ స్ట్రోకులు వచ్చి, బ్రెయిన్ స్ట్రోకులు వచ్చి లివర్ అవకాశాలు కలిగించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణను ఇప్పించి లక్షా పాతిక వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తే ఆయన మీద అందులో దోపిడీ చేశాడని ఒక తప్పుడు కేసు పెట్టి యాభై ఆరు రోజులు జైల్లో ఉన్నాడు ఆయన. అంతిమంగా న్యాయం గెలవచ్చు, కానీ.
వేదిక ముందున్న హృదయపూర్వక నమస్కారం. బ్రహ్మారెడ్డి గారు నాకు సరిగ్గా ఏడెనిమిది నిమిషాలు మాత్రమే ఇచ్చారు, పదింటికల్లా ఆపేయాలి కాబట్టి నేను సుదీర్ఘంగా ప్రసంగించడానికి ప్రయత్నించను, తక్కువలో తక్కువ ముగించడానికి ప్రయత్నిస్తాను. ఊర్లో వచ్చిన దగ్గర నుంచి మంచిగా స్వాగతం పలికారు, అద్భుతంగా ఊరంతా తిప్పారు. అందరిలో మార్పు రావాలి అనే ఒక చిహ్నం మొహలో కనిపిస్తూ ఉంది. ఎందుకు మార్పు రావాలి అనే దానికి కొంతమంది దగ్గర సమాధానం ఉంది, కొంతమంది దగ్గర ఇంకా వెతుక్కుంటున్నారు సమాధానం. వారికి ముఖ్యంగా వ్యవసాయం మీద ఆధారపడేది. మీ గ్రామానికి వ్యవసాయానికి నీరు కావాలా వద్దా? కావాలా వద్దా? కావాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. జనసేన తెలుగుదేశం కలిసి అధికారంలోకి రావాలి. ఎందుకు అంటే ఎందుకు అంటే ఈ సంవత్సరం నీళ్లు రాకపోవడానికి కారణం రైట్ కెనాల్ కలిపితేనే ఇక్కడ నీళ్లు వచ్చే పరిస్థితి. ఆ ప్రాజెక్ట్ పూర్తవ్వాలంటే ఎవరు రావాలి? ఎవరు రావాలి? త్రాగునీరు కావాలా వద్దా ఊర్లో?